తికి పడే వాదన చాలు ఇంకా నన్ను చావరి అలా కనుకమ్మా లేకపోతే మేమేమైపోతాము చెప్పు నీకేమే తల్లి ఇటయ్య గారాస్తి అటు ఆయన గారాస్తి కావలసినంత ఉంది ఇప్పుడు వచ్చిన పార్వతి ఏమీ లేదు దానికి తల్లి పుట్టిళ్ళు లేకుండా చేశారు పుట్టింటి రుణం తీరిందని దాన్ని వండుకొని అనిపించారు ఎందుకమ్మా అలా నిష్ఠురంగా మాట్లాడతాం మాత్రం అక్కంటే అభిమానం లేదా ఉందమ్మా ఉంది కానీ ఐశ్వర్యం మన కళ్ళని కప్పేసింది మొత్తాన్ని పంచుకుని పుట్టిన అభిమానాన్ని కూడా చంపేసింది చెల్లిని పిండినది ఎంతో ప్రేమతో పరిగెత్తుకొస్తే తని లేని తనాన్ని ఆడిపోదన్నారు ఇంట్లో నుంచి పోయేలా తరిమి తరిమికి కొట్టే అమ్మా పాదాలు నేను స్వయం అక్కయని తీసుకురావడానికి ఎలాగైనా అక్కని మన తీసుకొస్తానమ్మా విన్నారా ఇది మనోవ్యాధి ఎన్ని మందులిచ్చినా ప్రయోజనం లేదు మీ పెద్దమ్మాయిని పిలిపించకపోతే చాలా ప్రమాదిస్తుంది ఏం చేయమంటారు డాక్టర్ గారు ఏం చేయమంటారు అది నేను పిలిస్తే రాదు ఆవిడేం కూతురయ్యా తల్లి ప్రమాద స్థితిలో ఉన్నారాదు అక్క ఇదేమీ తప్పలేదండి అంతా మాది తప్పు తప్పు తర్వాత ముందు తల్లి ప్రాణం చూడండి ఆలస్యం అయిన కొద్దీ అబ్బాయిని ముంచుకొస్తుంది అక్కడ ఏం మనుషులమ్మా ఇంతింత పగలు పట్టింపులు పెట్టుకుని పని మనిషిని పంపిస్తారా మీకు ప్రాణాల కంటే పట్టింపులు ముఖ్యం అనుకుంటాను గా నేను చెప్పవలసిందంతా చెప్తాను ఆ అమ్మాయి రాందే ఏం ప్రయోజనం లేదు అటుపై మీ ఇష్టం నేను వెళ్తాను డాక్టర్ నేనే వెళ్తాను అక్కయ్యది వారిప్పుడు అక్కడ లేరు లేరుటండి వారెప్పుడో ఊరది వెళ్ళిపోయారు అక్కండి ఆ ఊళ్ళో వెళ్ళారు తల్లి వెళ్ళిపోయిందా ఊరదులు వెళ్ళిపోయిందా పార్వతి పార్వతి కూడు మరి నా పన్నెండు నమ్ముడు పార్వతి పార్వతి ఒక శుభవార్త ఏమిటైనా ప్రభుత్వం వారు సమిష్టి వ్యవసాయ క్షేత్రానికి నన్ను కార్యదర్శిగా నియమించారు ప్రభుత్వం తెలంగాణలో ఒక సహకార వ్యవసాయ క్షేత్రాన్ని స్థాపిస్తోంది దానికి డైరెక్టర్ గా మందవల్లి వాస్తవ్యులు శ్రీ కస్తూరి శంకర్రావు గారిని నియమించి ఆంధ్రదేశంలో కల్లా ఆదర్శ గ్రామంగా నిర్మించిన వారు తర్వాత ప్రభుత్వ సహాయంతో కామారెడ్డి గూడెంలో సొంత వ్యవసాయం పెట్టి ఒక్క సంవత్సరంలోనే సాగులోకి తెచ్చి అధిక పంటలు పండించి ప్రభుత్వ బహుమతిని అందుకున్నారు మా పేరైనా వెనకాల పడుతున్నారు అన్ని చోటలో అప్పులు చేశానా అప్పులు చేసిన బజార్లన్నీ తప్పించి తిరుగుతున్నానా ఇంకా తిరగడానికి బజార్లేకపోతే నేతలు కొట్టేసుకున్నట్లు కూర్చోపో అంటే అలా కానీ తిట్టు పది రూపాయలు పడే ఇక నువ్వు వాళ్ళకి గీ పెట్టుకున్న సరే ఇవ్వరు ఏమి లేదు మనం మెంటరం వెళ్ళాలి ఎలాగండి అమ్మకు దబ్బుగా ఉంది నేను వెళ్ళి అక్కని తీసుకురావాలి నేను ఇక్కడ డబ్బు లేకుండా అదేం కుదరదు అమ్మా ఐ విల్ పేద చోటైనా పార్వతి బ్రతికే బాగుంది నిన్ను డబ్బున్న చోటు ఇచ్చాను నిన్ను బాధ పెడుతున్నాను నేను బాధపడుతున్నాను ఇప్పుడే చేయ లాభం లేదు మామా ముందు డబ్బు తర్వాత నువ్వు వెళ్ళు అమ్మా నా డబ్బుకి మీ అమ్మాయి తాగట్టు డబ్బు ఎలా పడే మీ అమ్మాయి ఎలా ఎడుతుంది నేను ఇస్తాను ఏమిటి చెయ్య కాదు డబ్బు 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 వెరీ గుడ్ డార్లింగ్ నువ్వు వెళ్ళు అల్లుడు గారు చేయండి అయ్యా థ్యాంక్ యూ వెరీ మచ్ దయచేయండి ఐ లైక్ యూ వెరీ మచ్ మామా వెరీ గుడ్ మామా వెరీ గుడ్ ఎదురాని డబ్బు రాని ఇస్తాను అల్లుడు ఇస్తాను ఏంటి ఇస్తాను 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 ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇస్తాను అలా అప్పుడు ఇస్తాను సో చెప్పాను నేను అయ్య బాబా మోసం దాగా అదేం కుదరదు ఇప్పుడే కావాలి నాకు అల్లుడు నీకు డబ్బేగా కావాల్సింది అవును అంతేనా ఇస్తాను రా చూస్తా అలా రా దారికి పదా వినపెట్టి లోపల ఉన్నట్టుంది వినపెట్టి ఎక్కడ ఉంటే నీకు ఎందుకు నీకు కావాల్సింది తప్పు నేను ఇస్తాను రా రా